మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
గన్నవరం మండలం కేసరపల్లి IT పార్కులో మరి సువిశాలమైన 11 ఎకరాల ప్రాంతంలో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి ఏర్పాట్లయితే చాలా ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు ఈ పనులను పర్యవేక్షించడంతో పాటు దగ్గరుండి కూడా చేయిస్తూ ఉన్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తంగా చాలా మంది కూడా మరి కూటమి సభ్యులు కావచ్చు, అలాగే టీడీపీకి సంబంధించిన ముఖ్య నేతలు కావచ్చు, ఎమ్మెల్యేలు, అలాగే మిగిలిన పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఈ పనులన్నింటినీ దగ్గరుండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఈ సభా ప్రాంగణానికి వచ్చేసి సభా వేదికని దగ్గర దగ్గర 1000 మంది కూర్చునే విధంగా సభా వేదికని ముస్తాబు చేస్తూ ఉన్న పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. అలాగే సభా ప్రాంగణం అంతా దగ్గర దగ్గర 1.5 లక్షల మంది వరకు కూర్చునే విధంగా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన కూటమికి మరి చాలా మంది అభిమానులు అయితే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎంతమంది వస్తారో అంచనా వేయలేని పరిస్థితి కనిపిస్తుంది అని ఇక్కడ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు చెప్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. మొత్తంగా ప్రతి ఒక్కరూ కూడా వచ్చిన ప్రతి ఒక్క అభిమాని కావచ్చు, కార్యకర్తకు కావచ్చు, అలాగే పార్టీలకు సంబంధించిన వారు కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నాము. జూన్ నెల కావడం, వర్షాలు ముందుగానే పడే అవకాశం ఉంది కాబట్టి వర్షం పడినా కూడా, ఎలాంటి వర్షం పడినా కూడా ఇబ్బందులు లేకుండా వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా హెలీప్యాడ్లు మొత్తంగా 11 నుంచి 17 వరకు హెలీప్యాడ్లు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. హెలికాప్టర్స్ వచ్చి ల్యాండ్ అవ్వడానికి అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా హెలీప్యాడ్స్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా పార్కింగ్ విషయానికి వస్తే మరి చాలా మంది లక్షల్లో అభిమానులు, అలాగే పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నేతలు, అలాగే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు వస్తున్న నేపథ్యంలో వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ట్రాఫిక్ కి సంబంధించి ఏర్పాట్లు అయితే మొత్తంగా చేస్తూ ఉన్నారు. అలాగే మహిళా అభిమానులు కూడా వచ్చే అవకాశం ఉండడంతో వాళ్ళకి ప్రత్యేకమైన గ్యాలరీస్ ఏర్పాటు చేయడం, వాళ్ళకి సంబంధించిన వాష్రూమ్స్ విషయంలో ఇబ్బంది లేకుండా చూసుకోవడం, అలాగే వాటర్ ఫెసిలిటీస్ ఎక్కడికక్కడ ఇబ్బందులు లేకుండా కల్పించడం అనే విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నామని కూడా ఇక్కడ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్న వారి మాటలు మనం చూస్తున్నాము. ఇంతకు ముందే అచ్చెన్నాయుడు గారు కూడా వచ్చి మరి ఏర్పాట్లని పర్యవేక్షించడము, అధికారులను ఎలా జరుగుతున్నాయి, ఎప్పటిలోగా కంప్లీట్ అవుతాయి అనే వివరాలు కూడా అడిగి తెలుసుకున్న పరిస్థితి ఇక్కడ సభా ప్రాంగణం దగ్గర కనిపిస్తూ ఉంది. మొత్తంగా కోలాహలమైన వాతావరణం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక ప్రభుత్వ అధికారులకు సంబంధించి 4 శాఖలకు సంబంధించిన అధికారులు ఇక్కడ ఎప్పటికప్పుడు పనులను దగ్గరుండి పర్యవేక్షిస్తున్న సిచ్యువేషన్ ప్రజెంట్ కనిపిస్తూ ఉంది. ఇక సభా ప్రాంగణం విషయం చూసుకుంటే మొత్తంగా పండుగ వాతావరణం, ఒక కోలాహలము కనిపిస్తుంది. ఆడవాళ్లతో సహా గన్నవరానికి సంబంధించి, అలాగే కేసరపల్లికి సంబంధించిన టీడీపీ అభిమానులు కావచ్చు, జనసేన అభిమానులు కావచ్చు, అలాగే సినీ పరంగా పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, అలాగే బీజేపీకి సంబంధించిన అభిమానులు కావచ్చు, అందరూ కూడా వచ్చి ఇక్కడే అభిమానులతో పాటు ముఖ్యమైన నేతలతో పాటు అలాగే ప్రభుత్వ అధికారులతో పాటు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మిగిలిన క్యాడర్కి సంబంధించిన వాళ్ళు కూడా అందరూ వచ్చి ఈ పనులను పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఒకరోజు ముందుగా అంటే 11వ తారీఖు నైట్ కల్లా, అంటే 7 గంటలు 8 గంటల మధ్యలోనే పూర్తిగా అన్ని పనులు కంప్లీట్ అయ్యేలా చూస్తూ ఉన్నాము. టైం చాలా తక్కువ ఉండడంతో మరి పనులను వేగవంతం చేస్తూ ఉన్నాము అని కూడా చెప్తూ ఉన్నారు. మొత్తంగా 12వ తేదీ ఉదయం 11:50 ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి భారీ ఏర్పాట్లు అయితే చకచకా జరుగుతూ ఉన్నాయి. మరి మే నెల 13వ తేదీన ఎలక్షన్స్ జరుగుతున్న సమయంలో ఒక ఎన్ఆర్ఐ ఓటు వేయడానికి, ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చారు. మరి ఇప్పుడు కూడా మనం చూసుకోవచ్చు, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్న సభా ప్రాంగణంలో బాస్ is back అని చంద్రబాబు నాయుడు ఒక ఫోటోతో, టీ షర్ట్తో ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. మాట్లాడదాము. ఎలా అనిపిస్తుంది ఇక్కడ మీరు ఇక్కడ ఉండడము, ప్లస్ అలాగే చంద్రబాబు నాయుడు ఇంకా 2 రోజుల్లోనే ప్రమాణ స్వీకారం చేయడం ఎలా అనిపిస్తుంది?
This is a great feeling అని చెప్పాలి. ఒక పండగలాగా ఉంది ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికంటే ముందు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. మా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, మా రాజధాని అమరావతి. చాలా ప్రౌడ్గా ఉంది అది చెప్పుకోవడానికే. We are very excited. Amaravati, Andhra Pradesh ఊపిరి పీల్చుకోండి. నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. That's all we can say.
ఇక్కడ ఎవరు వేసుకోలేదు ఈ టీ షర్టు, మీరు మాత్రమే వేసుకున్నారు. ఎందుకంత అభిమానం?
చిన్నప్పటి నుంచి ఆయన్ని చూస్తూ పెరిగాను. ఆయన మాటలు అవన్నీ చాలా ఇన్స్పైర్ చేస్తాయి నన్ను. ఎక్కడున్నా సరే ఆయన పడిన బాధ అవన్నీ మేము చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఫైనలీ విజయం సాధించాం. We are ready for like to get everything back. Thank you.
నా పేరు మూల్పూర్ మాధవన్, కేసరపల్లి. ఈ ప్రాంతం, ఈ ఊరు వాసినే, 1వ వార్డు మెంబర్ నేను. ఈ ఏర్పాట్లు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మా ఊళ్ళో ప్రమాణ స్వీకారం చేయటం, అందులో దానికి కూడా ప్రత్యేకంగా ఇంత ఘనమైనటువంటి విజయం తర్వాత ఇక్కడ ఏర్పాట్లు ప్రమాణ స్వీకారం చేయడానికి ప్రదేశాన్ని నిర్ణయించుకోవడం కూడా మాకు చాలా ఆనందదాయకమైన విషయం. అదేవిధంగా మా ఊరు ప్రధానమంత్రి గారు, దేశ ప్రధానమంత్రి గారు 3 సార్లు ఎన్నికైనటువంటి, మూడవసారి కూడా ఘన విజయంగా సాధించినటువంటి నరేంద్ర మోడీ గారు మా ఊరు వచ్చి ప్రమాణ స్వీకారం చేయటం కూడా చాలా ఆనందదాయకంగా ఉన్నది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ సభా వేదికగా, ఈ సుమన్ టీవీ సాక్షిగా కొన్ని సమస్యలు కూడా మాకు ఇక్కడ పడినటువంటి రాష్ట్రం మొత్తం కూడా గత 5 సంవత్సరాల నుంచే ఈ సైకో వల్ల ఇంకొక వల్ల సమస్యలు ఇబ్బందులు పడి ఉంటారు. కానీ మేము గత 10 ఏళ్ల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మీరు చెప్పేటటువంటి మీ ఈ తెలుగుదేశం అనే ముసుగులో 2 పర్యాయాలు గెలిచి ఇక్కడ మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఈ వ్యక్తి ఈ గత 10 ఏళ్ల నుంచి కూడా గన్నవరం ప్రాంతంలో, గన్నవరం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు అన్నింటిలోనూ పెట్టినటువంటి అతను పెట్టినటువంటి అరాచకాలు కానీ, అతను పెట్టించినటువంటి తప్పుడు కేసులు కానీ, క్రిమినల్ కేసులా, సివిల్ కేసులా, లేకపోతే అన్నదమ్ముల మయాన ఉండేటటువంటి ఇవి చిన్న చిన్న తగాదాలని పెద్ద తగాదాలుగా మార్చి వాటికి రాజకీయ రంగు పులిమి అతని స్వార్థం కోసం వాడుకున్నటువంటి కేసులా, లేదంటే భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి తగాదాలు, వీటన్నిటిని కూడా మీరు ప్రత్యేకమైన దృష్టి చంద్రబాబు గారు, మీకు మేము స్వయంగా వచ్చి చెప్పలేకపోయినా ఈ సుమన్ మీడియా ద్వారా మీకు తెలియపరుస్తుంది ఏంటంటే, గన్నవరంలో ఈ 10 సంవత్సరాల నుంచి పోలీస్ స్టేషన్లో పోలీసు వారు పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా ప్రత్యేకమైన దృష్టితో పరిశీలించి వాటికి ఒక కమిటీ వేసి వాటన్నిటినీ కూడా పూర్తిగా తొలగించే మార్గం చూడవాలి, ఆ కేసులన్నీ ఎత్తేసే మార్గం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా గతంలో ఎప్పుడో బ్రిటిష్ కాలం నుంచి ఉన్నటువంటి కేసరపల్లి ఎయిర్పోర్ట్ని మీరు వచ్చిన తర్వాత విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయంగా అభివృద్ధి చేస్తున్నారు. దానికి ఎంతో సంతోషకరము. అయితే ఈ సుమన్ టీవీ ద్వారా మిమ్మల్ని కోరుకునేది, మిమ్మల్ని కానీ ప్రధానమంత్రి గారిని కానీ కోరుకునేది ఏంటంటే, ఎక్కడెక్కడో ఏయోయో అన్నిటికీ హైదరాబాద్ మీరు అభివృద్ధి చేసినటువంటి దానికి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పెట్టారు. అట్లాగే మన జాతీయ జెండా సృష్టికర్త అయినటువంటి పింగళి వెంకయ్య గారు ఈ కృష్ణా జిల్లా వాసే కాబట్టి ఈ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి విజయవాడ ఎయిర్పోర్ట్, కేసరపల్లి ఎయిర్పోర్ట్కి శ్రీ పింగళి వెంకయ్య జాతీయ విమానాశ్రయం అని చెప్పని పేరు పెట్టవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు, ఈ ఎదురుగా నూతనంగా నిర్మించినటువంటి ఫ్లైఓవర్ వల్ల ఎప్పుడో 150 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కేసరపల్లికి రోడ్డు మార్గం ఉన్నటువంటి రోడ్డు మార్గం కూడా కొన్ని అనివార్య కారణం వల్ల గతంలో కొందరికి లబ్ధి చేయడం కోసం అని చెప్పానని కొందరిని ఇబ్బంది పెడుతూ కేసరపల్లిలోకి వన్ వే చేస్తారు. వచ్చిన కొందికి సౌకర్యాలు పెరగాల్సింది పోయి మేము 150 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సౌకర్యాన్ని తీసేసి రోడ్డు మీద బస్సులు రాకుండా తయారు అవుతున్నటువంటి పరిస్థితి. మీరు కూడా దాన్ని పెద్ద మనసుతో పరిశీలించి రోడ్డు ఊళ్ళోకి రావటానికి పోవటానికి రెండు పక్కల బస్సులు వచ్చే విధంగా సౌకర్యం కల్పించవలసిందిగా చంద్రబాబు గారిని ఈ సుమన్ టీవీ వేదికగా కోరుకుంటున్నాను.
నా పేరు నాగాబత్తుల శ్రీనివాసరావు అండి. నేను రాష్ట్ర ఆహార కమిషన్ మాజీ సభ్యుడిని. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ప్రభుత్వం రూపుదిద్దుకుందంటే ఆంధ్ర రాష్ట్రానికి తొలకరి జల్లు, రైతుకి తొలకరి జల్లు ఎంత ఉత్సాహాన్ని ఇస్తుందో ఆంధ్ర రాష్ట్ర ప్రాంత ప్రజలకి ఈ ఆంధ్ర భూ ప్రాంతానికి కూడా ఇది ఒక తొలకరి జల్లులాగా ఉన్నది. ఆ విధంగా మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే ప్రతి భూమికి కూడా వెలుగు వస్తుంది అనేది నిదర్శనం ఏంటంటే ఇప్పుడు IT park development. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరావతికి వెలుగు వచ్చింది. ఆ వెలుగు ఎప్పుడు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఒకసారి జస్ట్ కొద్దిగా ఆగినా కానీ మళ్ళీ వెలుగు కంటిన్యూ అవుద్ది. అదేవిధంగా గన్నవరంలో ఉన్న కేసరిపల్లికి కూడా ఒక వెలుగు వస్తుందని, అలాగే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో IT పార్క్కి తీసుకొచ్చి ఎలా వెలుగు నింపారో అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ గన్నవరం ప్రాంతంలో IT పార్కుని తీసుకొచ్చి మొత్తం ఆంధ్ర రాష్ట్రానికే వెలుగుని తీసుకొస్తారని మరి మరొకసారి బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆయన ఇప్పటికి నాలుగోసారి ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్రానికి. మన ఆంధ్ర రాష్ట్రంలో అలాంటి చరిత్ర లేదు. మరి జ్యోతి బసు గారి లాగా ఆయన పూర్తికాలం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మరి భవిష్యత్తులో ఆయన దేశ బాధ్యతలు కూడా ఆయన స్వీకరించే అర్హత ఇవ్వాలని, ఆ యొక్క అవకాశం ఇవ్వాలని కనకదుర్గమ్మని కోరుకుంటున్నాను.